దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడాను నా వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, జరిగిన ఒక సంఘటన మీ ముందు పెడుచు ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం మొదలుకొని తొంభై మూడు సంవత్సరం మే మాసం వరకు కూడా చెన్నై పట్టణంలో ఒక పెద్ద సంఘానికి కాపరిగా పనిచేయడం జరిగింది. ఆ దినాలలో జరిగిన ఒక సంఘటన, ఒక సాయంత్రం పూట గృహ దర్శింపు కొరకు ఓ చోటుకి వెళ్ళినప్పుడు ఓ ఇంటి దగ్గర చిన్న టేబుల్, ఆ టేబుల్ మీద బ్రాంది, ఇక వగైరా దానికి సంబంధించిన విషయాలు నా కళ్ళతో చూచి ఏంటి అని ఆలోచన పడుచున్నప్పుడు ఆ వ్యక్తి వందనాలు పాస్టర్ గారు అని చెప్పాడు. అంటే ఆ ఇంటికి అతను అతిథిగా వచ్చాడు. ఆ ఇంటి వారు లోన ఉన్నారు. ఈ వ్యక్తి బయట ఆ స్థితిలో కనబడినప్పుడు వందనాలు చెప్పాడు కదా, మరి ఈ పని ఏంటి అని ఇలా అడిగాను. మీరు వందనాలు చెప్పారు కదా, మీరు క్రైస్తవులా? అవునండి, క్రైస్తవులు, క్రిస్టియన్. మీరు చేసే పని ఏంటి అని అడిగాను నేను. అన్న అని అడగగానే మీరు అడుగుతారని నాకు తెలుసు పాస్టర్ గారు, నా పేరు ఫిలిప్, హైదరాబాద్ బ్యాప్టిస్ట్ చర్చిలో నేను సంఘ సభ్యుణ్ణి అని అని చెప్తూ వచ్చాడు. ఏంటి ఇలా, ఇది అంత మంచిది కాదు కదా ఆత్మీయ జీవితానికి అని నేను అడిగినప్పుడు, మీరు లేఖనాలు చదవరా అని అడిగాడు. ఏంటి చెప్పండి, ఏం చెప్తారు వాక్యం, దానికి సంబంధించి ఏం వాక్యం చెప్తారు అంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం మీరు ఎప్పుడు చదవలేదా అని చెప్పాడు. బైబిల్ తీసి నేను చదివాను. నా చేతిలో బైబిల్ బైబిల్ ఉంది కదా, చదివాను. చదువుతున్నానండి అని చెప్పాను. ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసమును ద్రాక్షారసము కొంచెముగా పుచ్చుకొనుము. ఏంటి ఏం చెప్తుంది ఇక్కడ అన్నాను నేను. తిమోతి గారికి కడుపు జబ్బు ఉంది, ద్రాక్షారసము తీసుకోయ్యా, నీళ్ళే త్రాగక నీటితో పాటు ద్రాక్షారసం తీసుకోమని చెప్తున్నాడు. అక్కడ కుళ్ళిపోయిన మత్తు పదార్థమైన మద్యపానం కానీ భ్రాంతి అని అక్కడ లేదు. ఆ మాటలకి అతడు కొంచెం బాధపడ్డాడు. ఎందుకంటే అక్కడ ద్రాక్షరసం ఉంది కనుక వైన్, ఇంగ్లీష్లో వైన్ ఉంటుంది, కాబట్టి మద్యం అని అతడు ఏదో నాతో మాట్లాడడానికి తలపెట్టాడు. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఇదే కేటగిరీలో క్రైస్తవ ముసుగులో చాలామంది చాలామంది ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని ఆ సహోదరుడు తిమోతి గారు లాగా ఆ వాక్యాన్ని చెప్పడానికి సాహసం చేస్తున్నారు. అందులో ఏముంది ఎక్కడ? తిమోతి గారికి కడుపు జబ్బు ఉంది, నీళ్ళే త్రాగకుండా ఆ బలహీనత కోసం, ఆ బలహీనత నుండి నివారణ పొందుకోవడం కోసం ద్రాక్షరసం కొంచెముగా పుచ్చుకొనుము. అంటే ద్రాక్షరసము అంటే అక్కడ మద్యము అని కానీ, లేకపోతే మీరు అనుకునే బ్రాంది మత్తు పదార్థం అని అక్కడ లేదు. సరే, ఇప్పుడు నేను ఆ మాట ఎవరు చెప్పారు? పౌలు గారు కదా. మీకు ఐదవ అధ్యాయంలో తిమోతి గారికి చెప్పారు. మూడవ అధ్యాయంలో ఇద్దరికి, అంటే సంఘ అధ్యక్షునికి, సంఘ పరిచారకునికి, హెల్పర్ ఎటువంటి సలహాలు ఇస్తున్నాడో చూద్దాం. నేను చదువుతున్నా తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మొదటి మూడు వాక్యాలు. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించున్నాడన్న మాట నమ్మదగినది. అధ్యక్షుడు వాడు నిందారహితుడు, ఏకపత్ని పురుషుడును, మిత అనుభవమును గలవాడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపతగిన వాడునై ఉండి మద్యపానీయు కొట్టువాడును కాక మద్యపానీయు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమడని వాడును, ధనాపేక్ష లేని వాడును, సంపూర్ణ మాన్యత కలిగిన కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బావుగా ఏలువాడై ఉండవలెను. అక్కడ సంఘ అధ్యక్షుడు, చైర్మన్, లేకపోతే సంఘ కాపరి, అంటే కమిటీ ఉంటే చైర్మన్ ఉంటారు, లేదంటే ఇండిపెండెంట్గా చర్చి నాయకుడు, సంఘ కాపరి, పాస్టర్ గారు. ఎవరైనా ఆ సంఘ అధ్యక్ష పదవిని ఆశించిన వాడు దొడ్డ పని, మంచి పనిని చేస్తున్నాడు. అతనికి ఉండవలసిన లక్షణాలలో ఇక్కడ మద్యపానీయు కొట్టువాడును కాక, మద్యపాని కాకూడదు. అంటే తిమోతికి రాసిన పత్రికలో ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని తీసుకొని మద్యపానం సేవిస్తూ అప్పుడప్పుడు మద్యం సేవించమని పౌలు గారు చెప్పారు అని అంటున్న వారికి ఈ వీడియో. పౌ అదే పౌలు గారు ముందేం చెప్పారు? మద్యపాని కాకూడదు, మద్యపానిగా ఉండకూడదు. సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నవాడు, సంఘ చైర్మన్, చర్చి చైర్మన్, సంఘ కాపరి, పాస్టర్, వీరు ఎలా ఉండాలంటే మద్యపానిగా ఉండకూడదు. అదే అధ్యాయంలో తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వాక్యాలు, అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను మిగుల మద్యపాన శక్తులను దుర్లాభము నపేక్షించు వారినై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను. విశ్ మద్యపానాసక్తులను దుర్లభము అపేక్షించు దుర్లాభము అపేక్షించు వారినై ఉండక ఉండక మద్యపానాసక్తిగా ఉండక, మద్యపానాసక్తులుగా ఉండక అని క్లియర్గా ఉంది. ఈ మాటలు చెప్పిన వాడు తిమోతికి అప్పుడప్పుడు మద్యం సేవించమని చెప్తాడా? అప్పుడప్పుడు ఈ ద్రాక్షరసం తీసుకోమని చెప్తాడా? దాని ముందే కదండి, ఒక పేపర్ ముందే అండి. కాబట్టి దయచేసి మీరు ఎవరైనప్పటికీ సంఘంలో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు ప్రమాదం పొంచి ఉంది. ఈ యొక్క ద్రాక్షారసము అక్కడ ఉంది, కొంచెం తీసుకోమని పౌలు గారు తిమోతికి చెప్పారు కనుక అది వైనే అని ఒకవేళ నీవు తీసుకుంటే నీవు చాలా ప్రమాదంలో ఉన్నావు, జాగ్రత్త. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదవ వాక్యం, అదే పౌలు గారు చెప్తున్నారు. కొరింథీ ఆ సంఘానికి రాస్తూ చెప్తున్నాడు, దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను దోషకులైనను దోచుకున్న వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. అక్కడ దొంగలు లోభులు దొంగలు లోభులు త్రాగుబోతులు దోషకులు దోచుకుని వారు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. త్రాగుబోతులు అన్నమాట ఉంది. త్రాగుబోతులు దేవుని వారసులుగా వారు కాలేరు. దయచేసి మీరు ఈ విషయాన్ని మీ జ్ఞాపకాలు ఉంచుకోవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి విశేషంగా ఈ వీడియో చూస్తున్న నా ప్రియమైన దేవుని పిల్లలరా, నేను చెప్పుచున్న మాటలు మీ ఆత్మీయ క్షేమం కోసమే. మీ ఆత్మీయంగా మీరు ఆత్మీయంగా బలపడాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వాక్యంలో ఇలా ఉంది, ప్రియులారా, మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మ ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఒకప్పుడు మీరు ఆ త్రాగుడును వదిలిపెట్టేసి నీతిమంతులుగా తీర్చబడ్డారు. పోను పోను శోధనలు వచ్చిందండి. ఆ శోధనలు మేము తట్టుకోలేక తిరిగి వెనకటి ఆలోచనలో, వెనకటి ఈ యొక్క మత్తు పదార్థం తిరిగి మేము ఈ మత్తును సేవిస్తున్న, మద్యమును సేవిస్తున్న, ఇంట్లో భార్య మీదను పిల్లల మీదను వాళ్ళు అలా చేశారండి, వారి క్యారెక్టర్ సరిలేదు, నేను నేను ఇంట్లో మంచిగా ఉండలేకపోతున్నాను, వారిని బట్టి నేను తిరిగి మళ్ళీ నేను మద్యం సేవిస్తున్నానండి. ఇలాంటి మాటలు చెప్పుచు ఆత్మీయ జీవితాన్ని అధోగతికి తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడి నుంచి దేవుడు నిన్ను పిలుచుకున్నాడో, ఈ కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో ఏ స్థితి నుండి దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం చేయాలి. గతంలో నువ్వు త్రాగుబోతూ అయితే దేవుడు దానిలో నుండి విడిపించి ఆయన సహవాసానికి నిన్ను పిలుచుకున్నప్పుడు ఆయన కొరకే నీవు సాక్షిగా జీవించాలి. మంచి ప్రియులరా, ఈ తాగుతున్న ఈ యొక్క త్రాగుబోతుల వ్యవహారం ఎలా ఉంటుందంటే, త్రాగిన తర్వాత పరస్త్రీ వ్యామోహంలో పడిపోతాడు. ఈ త్రాగుబోతుల యొక్క స్వభావాలు ఎలా ఉంటాయంటే, వారి కళ్ళకి చెల్లి వరుస ఉన్న, వదిన వరుస ఉన్న, మరదలు వరుస ఉన్న, వయసుకి కూతురు లాంటిది అయినా వారి కళ్ళకట విపరీతమైన కనబడతాయట. చూద్దాం, బైబిల్లో ఉంది. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వాక్యాలు. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తలతలలాడుచుండగను, త్రాగుటకు రుచిగా ఉండగను, దానివైపు చూడకుము. పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్ల పాము వలె కాటు వేయును. విపరీతమైనవి నీ కన్నులకు కనబడును, నీవు వెర్రి మాటలు పలుకుతావు. చూడండి, నువ్వు వెర్రి మాటలు పలుకుతావు, విపరీతమైన విపరీతమైనవి నీ కన్నులకు కనబడును, దాని వైపు చూడకు. అవును ప్రియులారా, ఆ మద్యం తీసుకునే వారి కనులు అది కామముతో నింపబడిన కనులుగా ఉంటుందని బైబిల్ చెప్తుంది. వారి కనులకు విపరీతమైనవి కనబడతాయి, వెర్రి మాటలు మాట్లాడతారు, వెర్రి మాటలు మాట్లాడతారు. ఇంటిలో భార్య ఉన్నప్పటికీ భార్యతో మాట్లాడకూడని మాటలు, పరస్త్రీ వ్యామోహంలో పడే మాటలు. అర్థమవుతుందే? త్రాగుబోతులకు వీరికి మరొక పాపం అంటుకుంటుంది, అదేంటంటే వ్యభిచారం. ఈ వ్యభిచారపు ఆలోచనలు కామాంధకారంలో పడిపోయి ఈ అలవాట్లో ఉన్నవారు పూర్తిగా విశ్వాస భ్రష్టులైపోతారు. దయచేసి తిమోతికి ఏదో కడుపు జబ్బు నిమిత్తం కొంచెం ద్రాక్షరసం త్రాగమన్నాడు, అది బ్రాంది అని మీరు అనుకుంటున్నారేమో. అక్కడ ఆలోచన చేసినప్పుడు త్రాగుబోతులు పరలోకానికి వెళ్ళరు అని చెప్పిన పౌలు గారు సంఘాధ్యక్షుడు మద్యపానిగా ఉండకూడదని, పరిచారకులు సంఘ పరిచారకులు మద్యపాని ఆసక్తులుగా ఉండకూడదు అని చెప్పిన పౌలు గారు తిమోతికి మద్యం తీసుకోమని చెప్తాడా? మరొక విషయం చెప్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదకొండవ వాక్యం, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడెవడైనను జారుడు కానీ, లోబి కానీ, విగ్రహ ఆరాధికుడు కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకున్నవాడు కానీ అయి ఉన్న ఎడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదని, భుజింపను కూడదని మీకు రాయిచున్నాను. త్రాగుబోతుతో సాంగత్యం చేయకూడదు, వారితో స్నేహం చేయకూడదు. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనా, అంటే విశ్వాసులు ఎవరైనా, విశ్వాసులైన వారు ఎవరైనా త్రాగుబోతు ఇంటికి కానీ త్రాగుబోతులతో కానీ సాంగత్యము చేయకూడదు. ప్రియమైన దేవుని పిల్లరా, జాగ్రత్తగా ఉండాలి విశ్వాసులైన వారు. సామెతల గ్రంథం ఇరవైవ అధ్యాయం మొదటి వాక్యం, ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. జ్ఞానం లేనివారు ఈ ద్రాక్షారసం మద్యం తీసుకుంటారట. జ్ఞానం లేనివారు జ్ఞానం లేని వారు ఈ మద్యం తీసుకొని వారి జీవితాలు అల్లరి పాలు చేసుకుంటారు, విక్రింతల పాలు చేసుకుంటారు. అనేక మంది విశ్వాసుల విశ్వాసం ప్రారంభంలో బాగుంటుంది, కానీ వారు చేసే స్నేహాలు సహవాసాలు సరిగా లేకపోవడం చేత, అనగా అపవాదికి అవకాశం ఇవ్వడం చేత వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి తిరిగి వెనకటి పాపాలు, ఇదిగో ఈ పాపంలో మళ్ళీ అందులోంచి వచ్చిన అనేక మంది తిరిగి ఆ పాపంలో పడిపోవడం. అలాంటి వారికి ఈ వీడియో. బ్రాండెడ్ అండి, నేను తాగేది బ్రాండెడ్ బ్రాందీ అండి, ఇతర దేశాల నుంచి వచ్చిందండి, చాలా ఖరీదైందండి. ఓహో, మద్యంలో కూడా బ్రాండెడ్ ఉంటుందా? మద్యంలో కూడా రకాలు ఉంటాయా? మద్యము అంటే అంటే నువ్వు బ్రాండెడ్ అన్నావంటే కాస్త ఇంకా ఎక్కువ పాపం చేస్తున్నావు అని అర్థం. నేను చెప్పట్లే, బైబిల్ చెప్తుంది. చూడండి, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై మూడవ వాక్యం, వారి ద్రాక్షరసము క్రూర సర్పముల విషం. అంటే ఎంత డబ్బు పెడితే అంత కిక్కు ఉంటుంది, అంటే అంత నీకు మజా అనిపిస్తుంది. చాలామంది ఆ మజా కోసం తాత్కాలికమైన ఆ పాతాళంలో ధనవంతుడు పాతాళంలో వేదన పడుచున్నప్పుడు అబ్రహాం గారు చెప్పారు, ఈ భూమి మీద ఉన్నప్పుడు నీవు సుఖములన్నిటిని అనుభవించావు, ఎన్ని సుఖాలు ఉన్నాయో అన్ని సుఖాలు అనుభవించావు. మంచినీళ్ళు తాగడానికి బదులు నీవు మద్యపానమే తాగావు. చాలామంది జీవితాల్లో కిక్కు కోసం బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ అది ఓ టానిక్ లాంటిదండి, అది బలంలా బలం కోసం వాడతారండి. మద్యము అంటే అది ఒక కుళ్ళుడు పదార్థము అని, అది శరీరానికి అది హాని కలిగించేది అని తెలియక అది బ్రాండెడ్ అండి. వారి ద్రాక్షరసము క్రూర సర్పముల విషయం, నాగుపాముల క్రూర విషయం. నాగుపాము ఎంతటి విష జంతువు, దానిలో ఉన్న విషయం ఎంత ప్రమాదకరమైనదో. బ్రాండెడ్ అంటున్నావు కదా, ఆ బ్రాండెడ్ అనేది అది నాగుపాముల విషం వంటిది అని బైబిల్ చెప్తుంది. నేను విదేశాల నుంచి తెప్పిస్తున్నానండి, ఇది ఫారిన్ బ్రాండెడ్ అండి. ఓహో, ఇంకో ఇంకో ఘోర పాపంలో ఉన్నావు అన్నమాట. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యం, వారి ద్రాక్షవల్లి సొదొమ ద్రాక్షవల్లి, అది గొమొర్రా పొలములో పుట్టినది. ఎక్కడది? ఎక్కడైతే భ్రాంతి తయారైందో ఆ ప్రాంతం చెప్తున్నాడు. సొదొమ, సొదొమ వ్యభిచారంతో నింపబడి అగ్ని గంధకములతో కాల్చబడిన దుష్ట జనాంగాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు త్రాగుతున్న ఆ ఆ మద్యం ఎక్కడ పుట్టిందో తెలుసా? సొదొమలో పుట్టింది. అది బ్రాండెడ్ అండి, బ్రాండెడ్. అవును, నాశనానికి ఆ బ్రాండెడ్ ఎన్నిక చేసుకున్నావు అన్నమాట. మంచిది. అయితే చివరిగా ఈ రెండు వాక్యాలు చెప్పి నేను విరమిస్తాను. చూడండి ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వాక్యంలో, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అలరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందును, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచునుటకు గతించిన కాలమే చాలు. గతించిన కాలం చాలు. మద్యపానం సేవించావు, త్రాగుబోతుల విందులో నువ్వు పాలు భూములు పొందావు, ఇక చాలు, ఆపు. మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచునుటకు గతించిన కాలము చాలు. Full stop. ఈ మాటలు వింటూ ఎవరైనా ఆ అలవాట్లలో ఎవరైనా ఉంటే, నువ్వు ఎవరైనా సరే ఫుల్ స్టాప్ పెట్టు, ఫుల్ స్టాప్ పెట్టు. ఎందుకు అంటారా? ఎందుకు అంటే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వాక్యం, సజీవులకును మృతులకును తీర్పు తెచ్చుటకు సిద్ధముగా ఉన్నవానికి వారు ఎవరు ఎవరు ఈ యొక్క పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానం, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, విగ్రహ పూజలు ఇవి చేసేవారికి వారికి చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, సజీవులకును మృతుకులను మృతులకును తీర్పు తెచ్చుటకు సిద్ధముగా ఉన్నవానికి, అంటే తీర్పు తెచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రభుల వారు.
వారు అంటే ఆయనకి వీరు మద్యం సేవించేవారు, అక్కడున్న అలవాట్లు, త్రాగుబోతుల విందులో పాలుపంపులు పొందినవారు, అల్లరితో కూడిన ఆటపాటలు చేసిన వారు, ఈ వీరు ఆయనకి ఉత్తరవాదులై ఉన్నారు. రేపు ఒక దినాన తీర్పులోకి నిన్ను తీసుకురాబోతున్నాడు. ఆయనకి లెక్క అప్పగించవలసి ఉంది. అందుకని మనం విశ్వాస మూలముగా మనం జీవించాలి. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించు. క్రియలు లేని విశ్వాసం మృతం. మన క్రియలు పరిశుద్ధ క్రియలుగా ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో, అన్యులు మిమ్మల్ని ఏ విషయములో దుర్మార్గులని దూషించారో అదే స్థలములో మీరు మంచి ప్రవర్తన కలిగిన వారై నడుచుకోండి. నడుచుకుంటారా? ఇక నుంచి వాటిని మానుకొని, ఇదిగో తీర్పు దినాన నిన్ను లెక్క అడిగే ఆ దేవుని యొక్క సన్నిధికి, న్యాయపీఠం దగ్గరికి వెళ్లకుండా ఇప్పుడే మంచి క్రియలు ఇక నుంచి ప్రారంభించు. ఫుల్ స్టాప్ పెట్టు. త్రాగుబోతులు పరలోక రాజ్యానికి వారసులు కారు అని పౌలు గారు చెప్పారు. కనుక ఈ మాటలన్నీ విన్న తర్వాత, దేవా నేను ఇక నుంచి నైనా పరిశుద్ధంగా జీవిస్తాను, దేవాలయము అనబడిన ఈ దేహాన్ని నేను అపవిత్ర పాలు చేయను, అన్యాయంగా నేను దీనిని నాశనం చేయను. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, పరిశుద్ధ ఆలయంగా నీ దేహాన్ని చేసుకోండి, ఆలయంగా కాపాడుకోండి. పరిశుద్ధాత్ముడు మీలో నివసించే ఆ పరిశుద్ధమైన పవిత్రమైన ప్రవర్తన కలిగి రెండవ రాకడలో ఎంతో జాగ్రత్త కలిగిన వారై సంశుద్ధులుగా ఉండండి. మనం లెక్క అప్పగించవలసిన వారమై ఉంటున్నాం. ఆయన ఎదుట నిలవబడక మునిపే మనం తీర్పు నుండి జీవములోనికి దాటిన వారంగా మనం ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టి ఎక్కడ పాప క్రియలు మనలో ఉన్నాయో వాటిని మానివేసుకుని యేసయ్య రాకడలో బుద్ధిగల కనికల వలె ఆత్మ దివిటీలను మండించుకుంటూ సత్యముండి సర్వసత్యములోనికి మనం ప్రభువు కొరకు సాగిపోతూ పరలోక రాజ్యంలో చేరుకుందాం. ఆ కృప దేవుడు మీకు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you. మీ అందరికి వందనాలు. Thank you.